Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు ఏ వెహికల్ని అయితే సేల్కి తీసుకురాలేదు, కానీ ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికైతే ఈ వీడియో అనేది చేస్తున్నాను. నిన్న క్లియరెన్స్ సేల్లో ఇక్కడ ఉన్న సిక్స్ వెహికల్స్ అయితే పెట్టాను. సో ప్రజెంట్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొత్త స్టాక్ అయితే వస్తుంది హోండా బ్రాండ్కి సంబంధించి అయితే. ఇక్కడ ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఇంకా వాటర్ సర్వీస్ కూడా కావాలా. నైట్ లెవెన్ అయిపోయింది వెహికల్స్ వచ్చేప్పటికి. సో వాటర్ వాష్ కూడా చేయలేదు. చేసిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్తో ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. అండ్ ఈరోజు ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వీడియో చేస్తున్నాను కాబట్టి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది హోండా యునికార్న్. ప్రీవియస్గా నేను రెండు వీడియోలు అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒక షార్ట్కే ఒక అతను వచ్చి వన్ ల్యాక్ టెన్ థౌజండ్కి బై అనేది చేశారు వీకోట్ నుంచి, దాదాపు ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి. అది వీడియో పెట్టకుండానే మాకు ట్రాన్స్పోర్ట్ చేయమన్నారు. సో ఆ రోజు వీడియో పెట్టకుండానే తనకి పంపించేశాను. సో ఇప్పుడు మన సబ్స్క్రైబరు నాకు హోండా యూనికార్నే కావాలి అనేసి చెప్పడం అయితే జరిగింది. సో మన సబ్స్క్రైబర్స్ కోసమే నేను ఈ హోండా యూనికార్న్ అనేది తెప్పించాను. అంటే ఇతను నా ఓల్డ్ కస్టమర్ కూడా. ప్రీవియస్గా నా దగ్గర త్రీ వెహికల్స్ కొన్నాడు, ఇది ఫోర్త్ వెహికల్. ఫస్ట్ వచ్చి Pulsar one fifty blue colour, అది నా ఛానల్లోనే ఉంది, ఆ వెహికల్ కొన్నారు. అండ్ తర్వాత ఎఫ్జెడ్, తర్వాత ప్లాటినా కొన్నారు. ఇప్పుడు ఇది ఫోర్త్ వన్, ఇది నాలుగో వెహికల్. తన కోసమే ఈ వెహికల్ అనేది తెప్పించాను. యాక్చువల్లీ తను వన్ మంత్గా ఈ వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. వన్ మంత్ ముందే పేమెంట్ కూడా చేసేసాడు. నేను ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ మీద కూడా తను నాకు ఫోన్పే చేసిన డేట్లు అవి కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను, చూడండి. తను ఎంత నమ్మకం ఉంటే ఒక వన్ ల్యాక్ ముందుగానే వేశాడు తను కోరుకున్న వెహికల్స్ కోసం. సో ఇది ఒక ట్రాన్సాక్షన్ కాదు, దాదాపు ఫోర్ ట్రాన్సాక్షన్స్ అయితే తను నా దగ్గర చేశాడు. అది కూడా ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ కాదు, అన్ని ఏ వెహికల్ కొన్నా వన్ ల్యాక్ దగ్గరే కొంటున్నాడు. ప్రీవియస్గా కూడా ఒక నైంటీ థౌజండ్కి ఎఫ్జెడ్ పంపించా, దానికి ముందు కూడా వన్ ల్యాక్లో పల్సర్ పంపించాను, తర్వాత ఒక ఫిఫ్టీ థౌజండ్లో ప్లాటినా పంపించాను. ఇప్పుడు కూడా ఈ వెహికల్ వన్ ల్యాక్ అయితే తనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ vehicle model two thousand twenty four model, just ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. స్క్రాచ్లెస్ వెహికల్, చాలా తక్కువ కిలోమీటర్స్, తక్కువ రోజులు యూజ్ చేసిన వెహికల్. ఈ vehicle owner only two months మాత్రమే యూజ్ చేశాడు. Two thousand twenty four model vehicle, just రెండు నెలలు మాత్రమే యూజ్ చేసి వెహికల్ని పక్కన పెట్టేశారు. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ లేదు. ఈ వెహికల్ కోసం సతీష్ కుమార్, తను సామర్లకోట జంక్షన్ దగ్గర ఉంటారు. ప్రీవియస్గా నేను ఏ వెహికల్ అయినా కూడా అక్కడ సామర్లకోట పంపించాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ వెహికల్ కూడా సామర్లకోట జంక్షన్కే వెళ్తుంది ఈరోజు. ఈ వెహికల్ ఈరోజు అనేది పోతుంది. సో మీ అందరికీ విషయం చెప్పడానికి వీడియో అనేది చేస్తున్నా. ఒకసారి వెహికల్ క్వాలిటీ చూడండి.
హెడ్లైట్ దగ్గర వైజర్, అలాగే మడ్గర్, టైర్స్ చూడండి ఎంత కొత్తగా ఉన్నాయి టైర్స్. జస్ట్ ఇప్పుడే వాటర్ సర్వీస్ చేయించుకొచ్చి పెట్టాను. సో ఇంకా టైం అయిపోతుంది, స్టేషన్కి పంపించాలా. ఇక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. వెహికల్ ఫుల్ క్వాలిటీ అండ్ కండిషన్లో ఉంది. యాక్చువల్లీ తనకి ఫిఫ్టీన్ డేస్ లోపలే పంపించి ఉండాలి వెహికల్. ఈ విధంగా కొద్దిగా తిరుపతిలో ఫుల్ వర్షాలు కదా, భారీ తుఫాన్లు ఉన్నాయి. సో అందువల్ల అయితే లేట్ అయింది, దాదాపు వన్ మంత్ అయిపోయింది. సో వన్ మంత్ తర్వాత ఈరోజు అనేది తను పంపించిన అమౌంట్కి వన్ ల్యాక్ రూపాయలు, వన్ ల్యాక్ పంపిస్తే వన్ ల్యాక్కి హోండా యూనిక్రాన్ని హీరో పంపిస్తున్నాం. యూనిక్రాన్స్ చాలా డిమాండ్ ఉన్నాయి, బయట మార్కెట్స్లో దొరకడం లేదు. సో ఒకవేళ బయట కన్సల్టెన్సీలో అలాగే తెప్పించుకోవాలన్నా కూడా షోరూమ్ ప్రైజెస్కి వచ్చేస్తున్నాయి. దాదాపు ట్వంటీ ఫోర్ మోడలే బయటే వన్ ట్వంటీ చెప్తున్నారు, ఇంకా షోరూమ్స్లో వన్ ఫార్టీ దాకా ఉంది. సో అందువల్ల హోండా యూనిక్రాన్స్కి ఫుల్ డిమాండ్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైజెస్లో బయట అయితే హోండా యూనిక్రాన్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, దొరకవు. మన సబ్స్క్రైబరు నాకు హోండా యూనిక్రాన్ని చూడమన్నారు కాబట్టి తన కోసమే నేను తెప్పించాను. సో కొద్దిగా అయితే లేట్ అయింది, సో వన్ మంత్ పట్టింది వెహికల్ దానికి ఇవ్వడానికి. సో ఈరోజైతే పంపిస్తున్నా. ఒకసారి క్వాలిటీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ ఇక్కడ కూడా ఫుల్ క్వాలిటీ, మీకు ఎక్కడ కూడా మీకు స్క్రాచ్లెస్ వెహికల్ ఇది, ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ లేదు. వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్లో నాకు చెప్పండి. మీకు కూడా ఏదన్నా మీరు కోరే వెహికల్, మీరు కోరుకున్న వెహికల్ నా దగ్గర అవైలబుల్ లేకపోయినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, నేనైతే తెప్పిస్తాను. టైం చెప్తాను, ఆ టైంలో మీకు ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా నేను తెప్పించి అయితే ఇస్తాను. అండ్ మీరు పేమెంట్స్ కూడా డీటెయిల్డ్గా నాతో మాట్లాడిన తర్వాతే పేమెంట్స్ చేయండి, ఎందుకంటే ఆన్లైన్లో చాలా మోసాలు జరుగుతుంటాయి. నా ఛానల్నే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కాపీ చేశారు. సో అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీరు ఏదన్నా వెహికల్కి పేమెంట్ చేసేట్టుగా ఉంటే ఫస్ట్ నాతో మాట్లాడండి. నా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ నెంబర్తో మా మాట్లాడండి. నేను నా ఫోన్పే నెంబర్ వేరే ఉంది, ఆ ఫోన్పే నెంబర్ ఇస్తాను. అండ్ మీకు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ డీటెయిల్గా ఫొటోస్ పెడతాను. తర్వాత మీరు పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీకు ఏపీలో ఎక్కడున్నా కూడా నేను డెలివరీ అనేది ఇస్తాను. బిఫోర్ మీరు నాతో మాట్లాడిన తర్వాతే పేమెంట్ చేయండి. అలాగే హిందీలో అలా మాట్లాడితే మాత్రం యాక్సెప్ట్ చేయకండి, నేను తెలుగులోనే మాట్లాడతాను. ఎందుకంటే హిందీ వాళ్ళే కదా ఎక్కువ అలా మాట్లాడతారు అండ్ ఆన్లైన్లో మోసాలు చేస్తారు.
సో అలాంటి వ్యక్తుల్ని నమ్మకండి, ఓకేనా? ఒకవేళ మీరు ఏదైనా వెహికల్ కోరుకుంటే నేను తెప్పిస్తాను. మీరు మీ బడ్జెట్ చెప్పారంటే, మోడల్ చెప్పారంటే అటువంటి వెహికల్ నేను తెప్పించి మీకు ఇస్తాను. Thanks for watching and please do subscribe for more videos.